ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పర్యటిస్తున్న 16వ ఆర్థిక సంఘం సభ్యులు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. ప్రజారోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో ఖాళీ అయిన రాజ్యసభ స్థానంలో ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేవారికి ప్రోత్సాహం అందించేలా చర్యలు తీసుకుంటామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు జయంతిని పురస్కరించుకుని రంగస్థల పురస్కారాలను అందచేయనున్నామని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్ర పర్యటనకు వచ్చిన 16వ ఆర్థిక సంఘం సభ్యులు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు వంటి అంశాలపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను ఆర్థిక సంఘం ప్రతినిధులకు ముఖ్యమంత్రి వివరించారు. అనంతరం రాజధాని అంశం, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రత్యేక సాయం వంటి వాటిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి తెలియజేశారు. ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రులను నిర్మించనున్నదని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సేరి నరసన్నపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన ప్రైవేటు ఆసుపత్రిని మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
43 లక్షల బిలో పావర్టీ లైన్ కుటుంబాలకు తోడు ఏపీఎల్ లో ఉంటున్న 22 లక్షల కుటుంబాలకు కూడా వెరసి 1,65,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఉచితంగా ఓరల్, బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ లో ప్రధానంగా డిసీజ్ బర్డెన్ 80% ఉంటున్న 10 వ్యాధులు సర్వే నిర్వహించి జిల్లాల వారీగా మ్యాపింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్ ని, హెల్త్ ప్రొఫైల్ కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ప్రివెంటివ్ మెజర్స్ మీద దృష్టి పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్రంలో ఖాళీ అయిన రాజ్యసభ స్థానంలో ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల 29వ తేదీ వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. 30న నామినేషన్ల పరిశీలన చేపడతారు. మే 2వ తేదీ వరకు ఉపసంహరణకు గడువు ఇవ్వగా మే 9న ఎన్నిక నిర్వహించనున్నారు. అదే రోజు సాయంత్రం 5 గంటల నుండి ఓట్ల లెక్కింపు చేపడతారు. వైఎస్సార్ కాంగ్రెస్ రాజ్యసభ సభ్యులుగా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామాతో ఈ స్థానం ఖాళీ అయింది. రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేవారికి ప్రోత్సాహం అందించేలా చర్యలు తీసుకుంటామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం, భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ మధ్య జరిగిన ఉమ్మడి సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులతో ముందుకు రావాలని, వారికి కావలసిన మౌలిక వసతులు కల్పిస్తామని అన్నారు. విశాఖపట్నాన్ని IT కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో IT రంగంలో 5 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని వెల్లడించారు. జలజీవన్ పథకం ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందిస్తున్నామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బీజేపీ కార్యాలయంలో 10 లక్షల రూపాయల ప్రధానమంత్రి సహాయ నిధి చెక్కులను కేంద్ర మంత్రి లబ్ధిదారులకు నిన్న అందజేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
2019లో జలజీవన్ మిషన్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున రోగాలు వచ్చేటువంటి పరిస్థితి సరైనటువంటి నీరు తాగని కారణంగా అనేటువంటి విషయం మనందరం సురక్షితమైనటువంటి నీరు లేని కారణంగా 90% రోగాలు బారిన పడుతున్నారనేటువంటి విషయం వాస్తవం. అందులో భాగంగా వేళ కేంద్ర ప్రభుత్వం జలజీవన మిషన్ పథకం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. కొత్తగా పైప్ లైన్లు వేయడం, మైక్రో ఫిల్టర్స్ ఏర్పాటు చేయడం, పంపింగ్ కెపాసిటీ పెంచడం జరిగింది.
రాష్ట్రాన్ని ఏవియేషన్ హబ్గా మారుస్తామని మౌలిక వసతులు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో విమాన రంగంలో పెట్టుబడుల కోసం వివిధ సంస్థల ప్రతినిధులతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చేవారికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని హామీ ఇచ్చారు. ఈవీ టోల్స్, డ్రోన్ తయారీ రంగాల్లో 1500 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని సంస్థలు ముందుకు వచ్చాయని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రముఖ సంఘ సంస్కర్త, ఆధునిక సాహిత్య యుగ వైతాళికులు కందుకూరి వీరేశలింగం పంతులు జయంతి ఈరోజు. 1848వ సంవత్సరం ఏప్రిల్ 16వ తేదీన రాజమహేంద్రవరంలో వీరేశలింగం జన్మించారు. ఆయన రాసిన ఆంధ్ర కవుల చరిత్ర, స్వీయ చరిత్ర బహుళ ప్రచారం పొందాయి. 1881వ సంవత్సరంలో మొదటి వితంతు వివాహం జరిపించారు. 1919వ సంవత్సరం మే 27వ తేదీన అప్పటి మద్రాసులో ఆయన పరమపదించారు. కందుకూరి వీరేశలింగం పంతులు జన్మదినాన్ని 2007వ సంవత్సరం నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు నాటకరంగ దినోత్సవంగా నిర్వహిస్తోంది. కాగా కందుకూరి వీరేశలింగం పంతులు 177వ జయంతిని పురస్కరించుకుని రంగస్థల పురస్కారాలను అందజేయనున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తెలుగు నాటకరంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ముగ్గురికి ప్రతిష్టాత్మక కందుకూరి రంగస్థల పురస్కారం, జిల్లా స్థాయిలో 107 మందికి కందుకూరి విశిష్ట పురస్కారాలను అందిస్తున్నామని చెప్పారు. Vijayawada లోని తుమ్మలపల్లివారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో ఈ పురస్కారాలను ఈరోజు సాయంత్రం అందించనున్నామని తెలిపారు. కళా, నాటక రంగాలకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి వివరించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్ల పర్యవేక్షణకు రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మంత్రులు పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, why Satyakumar Yadav, Nadendla Manohar, P నారాయణలు ఈ ఉపసంఘంలో సభ్యులుగా ఉంటారని తెలిపింది. వీరితో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి పాల్గొనే కార్యక్రమ వేదిక, భూమి పూజ, ఇతర ఏర్పాట్ల గురించి ముఖ్యమంత్రి ఈ సమావేశంలో సమీక్షించారు. ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టును కేంద్ర నిపుణుల బృందం ఈ రోజు నుంచి 3 రోజుల పాటు పరిశీలిస్తోంది. ఈ సందర్భంగా gap 1, gap 2, diaphragm wall నిర్మాణాలకు వినియోగించనున్న మట్టి నాణ్యతా ప్రమాణాలను పరిశీలించారు. అనంతరం నాణ్యతా ప్రమాణాలను నిర్దేశించేందుకు స్పిల్వే సమీపంలో ఉన్న మట్టి నిల్వల వద్ద ఈ బృందం నమూనాలను సేకరించనున్నట్లు అధికారులు తెలిపారు. బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహార ప్రాధాన్యాన్ని తెలిపేలా పోషణ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నామని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. పోషణ్ పక్వాడాలో భాగంగా జిల్లాలోని చీమకుర్తి మండల పరిధిలోని పి నాయుడుపాలెం గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పోషణ్ పక్వాడా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పోషకాహార ఆవశ్యకత గురించి వివరించడంతో పాటు వారికి పోషకాహారాన్ని అందిస్తున్నామని ఆమె తెలియజేస్తూ,
ఏప్రిల్ 8 నుంచి ఏప్రిల్ 22 వరకు పోషణ్ పక్వాడా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ మదర్స్, అదేవిధంగా మాల్నరిష్డ్ పిల్లలు ఎటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ వారు తీసుకోవాలి, న్యూట్రిషన్ గురించి ఎక్కువ అవగాహన కల్పించడానికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమం పెట్టుకుని నిర్వహించడం జరుగుతున్నది. ఆ క్రమంలో హెల్తీ ఫుడ్ ఎలా తయారు చేసి తినాలి, దాని గురించి ఒక అవగాహన కల్పించడానికి మండల్ లెవెల్లో వారికి కాంపిటీషన్ పెట్టడం జరిగింది.
సత్వర న్యాయం పొందడానికి జాతీయ లోక్ అదాలత్లు దోహదపడతాయని అనంతపురం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ అన్నారు. అనంతపురంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ మే నెల 10వ తేదీన జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందుకు సంబంధించి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని అన్ని కోర్టులలో బెంచ్లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కక్షిదారులకు రాజీ మార్గమే రాజమార్గమని ప్రతి ఒక్కరూ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఉద్యోగాల కల్పనకు కేంద్ర ప్రభుత్వ స్టార్టప్ ఇండియా దోహదపడుతోందని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో సెట్విన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ స్టార్టప్ ఇండియా ద్వారా మెగా ఉద్యోగ మేళాను ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ మేళా ద్వారా 30 పరిశ్రమలలో ఉద్యోగ అవకాశాలు లభించాయని చెప్పారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో పర్యటిస్తున్న 16వ ఆర్థిక సంఘం సభ్యులు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. ప్రజారోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో ఖాళీ అయిన రాజ్యసభ స్థానంలో ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పే వారికి ప్రోత్సాహం అందించేలా చర్యలు తీసుకుంటామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.